పోతిరేపల్లె గ్రామం.
ఆ!
మా సంఘాలు చేసి ఇరవై ఐదు ఏళ్ళకి వస్తున్నదేమంతా మాకు చదువు రాదు సేది. ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు అవుతున్నది సారు.
ఆ! ఆ!
నూటికి ప పది రూపాయలు లెక్క చేసుకున్నాము, ముప్పై ఏళ్ళకి వస్తున్నది.
హ్మ్. హ్మ్. ఆ!
అయితే మేము ఇట్లా ఏడ పోతే లోన్ తీసుకొని మంచిగా లిగిరేడు కట్టి ఇది చేసుకో, ఏది పోయినా మా సంఘం ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అయితే ఏమైంది, అందరు సీనియర్ లోను సీనియర్ లోను అన్నారు కదా, ఊరికి వచ్చింది లోను లోను అంటే కూడా లోన్లు కావాలి కావాలని తీసుకున్నారు కొంతమంది.
ఆ! ఓకే.
నాకు తెలిసిన సార్లు కూడా వచ్చి నా వద్దకు వచ్చి ఏం సారు సీనియర్ లోన్ అంటున్నారు, ఎట్లా సంగతి అంటే, చూడు బాలమ్మ సీనియర్ లోన్ అంటారు పోదు, అది రూపాయికి ఎక్క మిత్తి పడుతుంది, తీసుకుంటే ఇదైతే.
హ్మ్. హ్మ్.
అందుకనే గమ్ము ఉంటే మా సంఘాలలో ఏం చేశారు, మంది అంతా తీసుకుంటారు, మంది తీసుకుంటారు, మనం తీసుకుందాము వదినే వదినే అంటే చూడమ్మా ఇక మంది బోర పడతాం మనం బోర పడతాం ఏమన్నా కానీ వదినే మంది అట సరే అని చెప్పి సంతకాలు చేసినాం.
హ్మ్. హ్మ్.
నేను పెద్ద మనిషి ఉండా నా చదవకుండారు ఆరు మంది మూడు లక్షలు ఇస్తారా అన్నది అమ్మ.
హ్మ్. ఎవరు ఎవరున్నారు?
మూడు లక్ష ఎవరో ప్రసన్న అమ్మనే సంఘం అధ్యక్షురాలు, ఈ
ఓకే. మీ సంఘం అధ్యక్షురాలా ఆమె?
గ్రామ సంఘం
గ్రామ రెండో గ్రామ సంఘానికి ఒకటో గ్రామ సంఘానికి అధ్యక్షురాలు.
ఆ!
మా సంఘానికి ఏమో ఏరే ఏవేను వెంకటాయ ఉండే చచ్చిపోయిండు, వెంకటాయ ఉండే చచ్చిపోయిండు.
ఆ! ఆ! ఓకే. ఓకే. హ్మ్.
అయితే ఓనికో పోను పెద్ద పోను, ఇంకో ఏనుకో పెద్ద పోను ఇచ్చిండ్రి.
హ్మ్. ఆ!
దాని మీదనే ఇవన్నీ చేసేది పన్నులని. అయితే ఏమైంది, వెంకటాయ కూడా ఫోన్ ఆయమ్మకి ఇచ్చిండ్రు. ఈ అమ్మ ఏం కంప్లైంట్ ఇచ్చింది అక్కడ, ఫోన్ తీసుకున్నాడు పని చేస్తలేడు ఇది చేస్తలేడు, ఫోన్ ఆయమ్మకి ఇచ్చిండ్రు అని ఏం కంప్లైంట్ ఇచ్చిందో ఏం సంగతి కూడా ఆ ఫోన్ని తీసుకొచ్చుకున్నది.
ఎవరు? హ్మ్. హ్మ్.
పెళ్ళంతా పోయింది, అడిగింది ఫోన్ అంతా ఈ నీ మోడీ మనదో ఏమన్నదో ఫోన్ ఇచ్చింది ఆయమ్మ.
హ్మ్.
ఫోన్ ఇస్తే ఆయమ్మ చేరికే పెట్టింది.
హ్మ్.
అదే ఫోన్లతోటి మొత్తం సీనియర్లోనే ఆయమ్మని చేసిందట.
హ్మ్.
ఆయమ్మ లోను లోన్ అని మస్తు అడిగినా, అడిగితే లేదు ఆయమ్మని చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓడే ఎంకడిగాని పిల్ల మళ్ళీ లోన్ కూడా తెచ్చుకున్నారు వాళ్ళు. ఈ మంది తెచ్చుకున్నారు తెచ్చుకున్నాం పాండమ్మ మీ ఇష్టం, నాకు బేకు లేకుండా మీకు కావాలి కదా అని పోయినాం.
హ్మ్.
పోతే ఆ ఎన్ని వస్తాయి ప్రసన్న దుడ్లు అన్న అంటే మూడు లక్షలు వస్తాయి బాలమ్మ అన్నది.
హ్మ్.
ఎప్పుడెప్పుడు వస్తాయి అన్నది.
హ్మ్.
రెండు లక్షలు ముందు వస్తాయి, నలుగురికి మూడు లక్షలకు మీరు పెట్టుండి, రెండు లక్షలు ముందు వస్తాయి, నలుగురిని ఎత్తికి యాభై వేలు తీసుకోండి, తర్వాత ఒక లక్ష వస్తాయి బాలమ్మ మూడు నెలలకు రెండు నెలలకు అన్నది.
హ్మ్. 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 హ్మ్.
సరేనమ్మా అన్నాని సంతకాలు చేసినాం, ఫోటో తీసినాం, కళ్ళు చూసినాం, అన్ని చూడ చెప్పరే చేసినాం. చేసినాక రెండు లక్షలు వస్తే మా వాళ్ళకి ముందుగాల నేను మాకు లక్ష
హ్మ్.
నలుగురం తీసుకున్నాం.
వస్తా అన్నా కదా, నలుగురు తీసుకుంటారు, నాకు లక్ష వస్తా అన్నారు కదా, నాకు చిట్టమ్మకు చిట్టమ్మ నేను నాకు మా పిల్లల్ని అడిగినాం.
హ్మ్. హ్మ్.
అడిగితే వద్దమ్మా ఏం చేస్తావు అన్నారు.
హ్మ్.
మేము వాళ్ళం ప్రసన్న పైసలు ఈ లక్ష రూపాయి నావి చిట్టమ్మయి, మేము వాళ్ళం, నువ్వు వెనక సీర వస్తా అన్నావు కదా అవి కంప్లీట్ చెయ్యి, వీళ్ళకి రెండు లక్షలు ఇయ్యన్న.
హ్మ్. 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 హ్మ్.
సరే బలం అయితే అయిపో అన్నది.
హ్మ్.
అయితే అన్నది కొండపోయి మావి కూడా ఇగో ఇందుట్లో వచ్చినాయి, లోటీస్ వచ్చినాయి, మేము రూపాయి తీసుకున్నట్లు వచ్చినాయి, మేము రూపాయి తీసుకున్నాము.
హ్మ్. మీరు తీసుకున్నట్లు ఆ!
వద్దు ప్రసన్న కానీ ఇచ్చేయన్నమా,
చిట్యామకి ఇచ్చింది లోను.
హ్మ్. హ్మ్.
మాది ఇక్కడ వచ్చింది.
హ్మ్.
ఈడ లోటీసులు వచ్చే సార్లు వచ్చి రెండు
బ్యాంకోళ్ళని అడగలేదా మీరు
పోయినా బ్యాంక్ సర్తక ఇగో ఇది తీసుకొని వచ్చిన నేను లోను నా అకౌంట్లో వేసిండ్రంట. వేస్తే ఈ లోను కూడా నేను తీసుకురాలేను. నేను తీసుకురాను ప్రసన్న లోను నీవు ఎట్లా తెస్తే మా వాళ్ళు వచ్చిండ్రు, మళ్ళీ పెద్ద మనుషులు గారు లోన్ ఎట్లా ఇస్తేవి, మరి ఎట్లా సంగతి లేవు నీవే తెచ్చినావు బాలమంటే నేను తీసుకురాలని చెప్పి ఇది తీసుకొని వచ్చిన. సరే బిడ్డ నేను తెచ్చిన అంటున్నావు కదా, నేను ఇది తీసుకొని వస్తా, తీసుకొని వచ్చి నీకు చూపిస్తా, సార్ సార్ చూపిస్తా అన్న. ఇది తీసుకొని వచ్చి చూపించిన ఆమె చూడ సార్లకు కూడా చూపించిన, ఏమో బాలమ్మ మీరే ఆడుకోండి ఆమెని, మాకు సంబంధం లేదు.
సార్ వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏమంటారు, మీకు లోన్ ఇచ్చినాము, మీకు లోన్ ఇచ్చినాము, మీరు మాకు కట్టాలి అంటే నేను కూడా సార్ని కూడా అడిగిన, చూడు సారు నువ్వు మా వద్దకు వచ్చి మాకు లోన్ ఇవ్వలేవు, మా ఊరు ఆమెకు మొకరికి చేసినావు, ఆడపోయి తెచ్చుకోండి రూపాయలు అంటే ఆడపోయి తెచ్చుకుందాము, ఇప్పుడు నీ మొదటి నుంచి మా వద్దకు వస్తున్నాం సంగతి, నువ్వు అప్పచెప్పిన వరకు ఆడిపోయి అడుగు, మేము ఇయ్యము లోన్ అన్న ఇట్లా కూడా అన్న.
అంటే అన్నాడు.
ఏడు లక్షల ఎనభై వేలు ఉన్నాయి సార్.
ఏడు లక్షల ఎనభై వేలు. ఉమ్.
ఇది ఇంత అప్పు మేము తీసుకోలేదు, ఎక్కడి అంటే వేరే వాళ్ళవి కోజిగామె అమృతమ్మ అని ఉంది, వాళ్ళ అప్పు వచ్చి మీ దాంట్లో పడ్డది, నేను తీపిస్తా అని ఇట్లా చెప్పి చెప్పి మూడు నాలుగు ఏళ్ళు చెప్పింది ప్రసన్న సార్.
ఆ. ఉమ్. ఎవరన్నారు తీపిస్తామని?
ప్రసన్న
ఉమ్. ఒక్కరు మాట్లాడు.
ప్రసన్న పోయి అడిగినప్పుడల్లా ఇదే చెప్తుంది ప్రసన్న.
ఉమ్.
సార్ వాళ్ళు వస్తే వాళ్ళ ఇంటికి పిలిపించుకుంటుంది, చాయ్ అది ఇది ఇస్తుంది, వాళ్ళకి ఏం చెప్తుందో ఏం చేస్తుందో పంపిస్తుంది ప్రసన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా మేము పోయి అడుగుతాం, ఈమె పోయి అడిగితే ఈమె ఏం మెత్తగా చేస్తుంది, తోలిస్తుంది.
ఓకే.
సల్లా పాంకి
ఇక మేమేం జడబెట్టుకునేదే
ఉమ్.
పడి బియ్యం సల్లా చేసి తోలుతాం మాకు.
ఉంది. ఇప్పటికీ ఎనిమిది ఏళ్ళ దినం అవుతుంది కానీ అప్పుడు అట్లనే చేస్తలేదు.
ఉమ్.
మూడు లక్షలు ఈమె చేతి తీపిచ్చింది.
ఈ అమ్మ తీసుకుపోయి పైసలు కట్టినాం సార్ ప్రసన్నకు, ప్రసన్న తీసుకుపోయి కట్టినాం. ఆమె అక్కడ కట్టలేదు, తిన్నదో వాడుకున్నదో మంది దానం చేసిందో మా తెలియదు. కానీ మా పైసలైనా ఎవరు పైసలు తీసుకున్నది వాళ్ళు కట్టాలి.
మీకు ఎన్ని
ఆమెతో కట్టి కట్టిస్తాం మేము, ఎంత దూరమైనా చేస్తాం బరబ్బరి.
ఓకే. ఉమ్.
మేము శాంక్షన్ అయినాయి మాకు మూడు లక్షలు వచ్చినాయి,
మొత్తం ఎన్ని? ఏడు లక్షలు?
ఏడు లక్షలు
ఏడు లక్షల డెబ్బై వేల
డెబ్బై వేలు.
ఏడు లక్షలు డెబ్బై వేలు వచ్చినాయి.
ఏమో యాభై వేలు ఏమో మిత్తి కట్టినా అని అన్నది కానీ కట్టిండో కట్టలేదు.
ఉమ్.
తెలియదు తెలియదు.
అక్కడ సార్ వాళ్ళు కూడా సార్ ఇలా చెప్తారు సార్ పోయి అడిగితే
కానీ మా లేని వాళ్ళ మీద లోన్ తీసుకొని తిన్నది. సరిగ్గా మీ నీ పేరు మీద వాడే, నీ పేరు మీద వాడే, ఎవరి పేరు మీద పడుతుంది సార్? ఎందుకు పడుతుంది? పది మంది పోతేనే సంఘం తీసుకొని పోతేనే పది మందికి సంఘం పడుతుంది, పైసలు ఇయ్యడు.
అవును.
నీ ఒక్కదానికి ఎట్లా ఇచ్చిండు సంఘం పైసలు? నా సీనియర్ పైసలు ఎందుకు ఇచ్చిండు నీకు?
అవును.
నీకు మాకు ఏం సంబంధం? ఏం సంబంధం సార్? నా పిల్లలు నా పొద్దుగాల కొట్టిరు, నా మోడు లేడు సార్.
ఉమ్.
నేను కన్నా బాత్రూంలో అడిగి నేను బతుకుతున్నా, అది నాకెరక బాధ ఏందో, మోడు వచ్చిన బాధ ఏందో అది నాకెరక.
ఉమ్.
ఇట్లుంది మా పరిస్థితి.
ఇప్పుడు ఏమంటుంది ప్రసన్న ఏమంటుంది ఇప్పుడు మరి?
ఏమంటది?
ఏమైనా చేసుకోకండి, సీఎం దానుకోండి, ఆ కొట్టుండి వచ్చిన వాళ్ళు కొట్టుండి.
మీరు ఆడ సీఎం పోతారా, ఆడిపోతారా పోండి.
ఎవరిని కొడతాం సార్? నేను వచ్చిన కొడతానా నేను?
మీ ఇంటి ఎవరెవరు వచ్చిండ్రు మొత్తం అంటే మా ఇంటి ఎవరు రాలేదు, మేమే పోయినాము.
మేము విడిచిపెట్టి కానీ మీరు ఏం పీక్కునే పీక్కోమని చెప్తుంది సార్.
ఆ, అట్లా చెప్పినాము.
ఏం పీక్కుంటారో పీక్కోండి.
మీరు అంతే,
ఏం పీకాలా సార్?
ఉమ్.
మీరు నన్ను ఏం చేయగలరు?
మేము సత్తుమా ఇప్పుడు పెట్రోల్ పోసుకుని అంటి పెట్టుకుందామా, ఏం చేద్దాం?
మీరు ఎవరికి సీఎం చెప్తావా, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో.
ధర్నా పెడతామా, ఏం చేద్దాం?
ఉమ్.
మాకు కావాలి, మాకు ఒక్క రూపాయి మేము తీసుకోలేం, తినలేం,
ఏ మా పైసలు మాకేందో
అంటే మీ
తీసుకోలేం సార్. నిజాయితీగా మాత్రం మేము తుర్కోళ్ళం, ముస్లింలం మేము. నిజాయితీ భయం మాట్లాడుతున్నది.
అన్నాము, రా అన్నాము.
అక్కడే చూస్తున్నారు చూడు.
పొద్దుగాల రాన్నాం మేము.
ఉమ్.
నువ్వు వచ్చిన దగ్గర పైసలు కట్టాలి, ఎవరు కట్టరు.
నేను చచ్చి- నాకు బీపీ ఉంది సార్, నాకు బీపీ ఉంది.
రాన్నాము.
ఇట్లా చచ్చిపోతే రేపు నా పిల్లగాని గుంజుకుపోతే నా పిల్లాడు ఏం చెప్తాడు? చిన్న పిల్లాడు సార్.
ఉమ్.
ఆ? ఉండడానికి ఇల్లు లేదు, కాస్త నీకు భూమి లేదు, నువ్వు ఇట్లా గుడిసే లేదు. వానకాలం మస్తు ఉరుస్తుంది. నీ ఇలాగ బంగ్లా లేవు మా లేదా. ప్రసన్న, ఎక్కడ బేగన మాట్లాడతాం.
ఇక్కడక్కడ కాదు, మూడు నెలలు
చాలా మంది కొట్టి పెద్ద
కోజిలా ధర్నా కూడా చేస్తాం. ఈ నాలుగు రోజుల లోపు పైసలు అన్నీ క్లియర్ కాకపోతే ధర్నా కూడా చేస్తాం.
ధర్నా చేస్తాం, బరాబర్ చేస్తాం ధర్నా.
ఓకే. ఉమ్.
చేయండి.